స్టార్టింగ్ అయితే అండి నా మొక్కలు బాగున్నాయండి, మేము బాగున్నామండి. చక్కగా పోయిన సంవత్సరం ఈ రోజుల నాటికి నేను ఇప్పుడిప్పుడే అండి లైన్గా తెచ్చుకునండి పెట్టుకుంటున్నాను. 1-2 మొక్కలు తెచ్చుకునండి లైన్గా పెట్టుకుంటున్నాను. 2-3 మొక్కల కింద కొనుక్కుని తెచ్చుకుని పెట్టుకున్నాను నేను. చాలా బాగుందండి. ఏమైందో తెలియదండి, ఏమైందో ఏం అర్థం కాకుండా బుర్ర పని చేయకుండా ఉంది తోటంతా. ఈ తబ్బలో చిన్నవి అయిపోయి బలం సరిపోక మొక్కలు ఎదగవమ్మా అని ఆలోచనతో ఆదుర్దాతో ఆలోచనతో అండి ఈ మళ్ళీ అయితే కూడా కట్టించుకున్నాను నేను. ఆ మళ్ళీ కట్టించుకున్నానమ్మా నేను. ఈ మళ్ళీ కట్టించుకునేటప్పుడు ఏమైందంటే ఇసుకలోనే ఇంతంత గవ్వలు లాంటివి ఉంటాయంటే అండి, నెత్తలు లాంటివి. ఆ నెత్తళ్ళే పట్టేసినాయి అమ్మా మీకు. ఈ మొక్కలు అనేటప్పటికి మనం ఉల్లిపాయ నీళ్ళు, ఈ అరటిపండు నీళ్ళు, మామిడికాయ నీళ్ళు, అదే మన వంటగదిలో చెత్తాయి కదండి, ఆ వేస్ట్ అన్నీ వేస్తారు కదా, అవి స్మెల్కి పుచ్చిపోయినాయి అమ్మా నీకు, ఇసుకతో పాటు వచ్చినవి ఇవి అయితేనే అని అంటే ఇంకా అలాగా మొక్కలు ఇంకా అలా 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 కాలవేతన పోతే అలాగా పోయినాయి మొక్కలన్నీ. చాలా మొక్కలు అయితేనే నేను ఎత్తుక్కుంటున్నాను, నేను మాట్లాడుతాను కానీ ఇది ఖాళీ అయిపోయింది, అయ్యో ఖాళీ అయిపోయింది అని తిమ్ముతుంది లేకుండా మాట్లాడుతున్నాను నేను. ఒక మడి అయితే స్వీట్ కార్న్ పొత్తులతో ఎప్పుడో తీసేసాను. ఈ మడి అయితే అండి ఇంకా ఎన్ని అంటే అండి పుచ్చుకొని అండి ఈరోజు చూసేటప్పటికి చాలా అమ్మా, చాలా అయితే మనసు పీకుతుంది నాకైతేనే. ఇదిగోండి బీరపాదు చూసారా ఎంత చక్కగా ఉన్నదో. ఇది కూడా కాయ ఎదగనెత్తలేదండి, ఎదగనెత్తలేదు కానీ నేను తీసేసాను. నేను. ఇదిగోండి 2-3 నెలలు పోయాకైనా సరేండి నేను మామూలుగా లైన్గా అన్నీ చేసుకున్నాను అయితే ఆలోచిస్తున్నానమ్మా నేను. దేవుడి దయ వల్ల నాకు ఇంట్లోకి పండించుకుని నేను బయట కొనుక్కునే పని లేకుండానే ఇంట్లో పండించుకుని మా పిల్లలకి ఇచ్చుకుంటే నాకు చాలు, అదే నాకు సంతోషం, చాలా ఆనందం. ఎక్కడికి వాకింగ్కి గీకింగ్కి వెళ్ళకుండా పైకి కిందకి దిగితే అదే వాకింగ్కి సరిపోయేది. ఈ మొక్కలతోని ఈ మొక్కలకి నీళ్ళు వేయడం అన్నా, మొక్కల దగ్గరకు వచ్చి కూర్చోవడం అన్నా, ఈ సలగాలకి పైకి వచ్చి కూర్చోవడం అన్నా ఇలా చేసుకునేదాన్ని. ఇంకా అది కూడా లేకుండా అయిపోయింది. ఏం చేస్తున్నానండి, కొన్ని నీళ్ళు చుక్కలు వేసాడు అండి, వచ్చి ఆ సోఫా ఉందండి, ఆ సోఫాలో కూర్చోవడం వెళ్ళిపోవడం. ఇవన్నీ మొక్కలు ఉంటాయండి, ఎందులో కలుపు వచ్చేసిందో, ఎందులో చెత్త మొక్కలు వచ్చేసినాయండి చూసుకుంటా నెతుక్కుంటా కోసుకుంటా అవి పీక్కుంటా కూర్చునేదాన్ని. ఇప్పుడు ఇంకా అదేం లేదండి, మొత్తం మనిషినే ఖాళీ అయిపోయాను. ఖాళీ అయిపోయిన కొన్ని మొక్కలు ఉన్న వాటిలో కొన్ని నీళ్ళు చుక్కలు వేస్తున్నాను. లిక్విడ్ వేసింది నీళ్ళు, ఏ నీళ్ళు వేస్తలేదండి, ఉత్తి నీళ్ళే వేస్తున్నానండి. 3 నెలల నుంచి ఉత్తి నీళ్ళే. మందార మొక్కలు 2 మొక్కలు చచ్చిపోయినాయండి, అది కూడా తీసి పడేసాను. అయితే అండి నా వీడియో అయితే ఇది, ఇంతకు మించి ఏమి నా తోటలో ఏమీ లేక ఏం మాట్లాడలేకపోతున్నాను నేను. వేసేటప్పుడు చూపిద్దాం అనుకున్నాను నేను, చూపించడం అయితే కుదరలేదు. కానీ ఇది మొక్క ఏంటో తెలియదు కానండి, భలే వాసన, చాలా బాగుంటుందండి వాసన అయితేనే. ఇంత మొక్క తెచ్చాము మేమైతేని. ఆ మొక్క పోయింది పోయింది అనుకున్నాం. ఇంత ఇంత అలాగా ఎండిపోయినట్టు అయిపోయింది. ఇది మాకు ఈ పట్టేసినాయి కదా, పురుగు పట్టేయడం వల్ల శుభ్రంగా పూసిపోయినట్టు మొక్క అంతా పోయింది. పోయింది ఎక్కడో చిన్న మొక్క ఎంత మొక్క ఉందండి, దానికి ఓ పక్కన పడేస్తే చక్కగా ఇంత కొమ్మ అయింది. అమ్మయ్య అనుకున్నాను నేను. అనుకుని మళ్ళీ ఇదిగోండి నీళ్ళు పాలు వేస్తుంటే ఇంత అయింది. ఇదైతే పాదండి, మొక్క అయితే కాదు. రాత్రి అయితే వేసుకున్నాను నేను ఇలాగా. అయితే అండి మొక్కలన్నీ చాలా డల్ అయిపోయినాయి, చూసారు కదమ్మా మీరు. మొక్కలన్నీ డల్ అయిపోయినాయి, ఎండకి ఎండిపోయినాయి. చాలా మొక్కలు అయితే పురుగులు అయితే తినేసినాయి మాకు. ఇంకా నేను ఈ ఎండాకాలం ఇంకేమీ చేయలేనండి. ఒక్క ఎండాకాలం వెళ్ళిపోయాక కొంచెం చినుకు పడ్డాకండి ఆకుకూరలన్నా వేసుకుంటాను నేను. నాకు ఇంట్లో కన్నా పండించుకోవాలి కదండి. పండించి ఈ మిద్దె తోట మీద నేను పండించుకున్న ఆకుకూర నేనైతే చాలా ఇష్టపడ్డాను నేను. ఎంత రుచిగా అంటే అంత రుచిగా ఉంటుందండి, చాలా బాగుందండి ఈ తోటకూర కానివ్వండి, కాయగూరలు కానివ్వండి. చిక్కుడు పాదు కూడా తీసేసానండి. ఇది చిక్కుడు పాదు ఇంకా ఉండకూడదమ్మా ఉండకూడదమ్మా అంటున్నారు. పోలే పెద్దవాళ్ళు వాళ్ళ మాట మనం కాదనడం ఎందుకు, వాళ్ళకి తెలుస్తూ ఉంటాయి కదండి. మనకంటే పెద్ద వయసులు ఇంకా బోల్డు విషయాలు తెలుస్తాయి. శివరాత్రి వెళ్తేనే చిక్కుడు పాదు మొఖం చూడకూడదమ్మా తీసే తీసే అంటున్నారు. అలాగా నువ్వు అనేసి ఓకెట్టి ఊరుకుంటే దారంటే తెలుగు వాళ్ళు చూడు ఇదేంటి ఈవిడ చిక్కుడు పాదు తీయలేదని మాట్లాడుకుంటున్నారు. ఆ మాట నా చెవుని పడి చిక్కుడు పాదు తీసేయాలో తీసేయాలని 3 రోజులు ఆలోచించానమ్మా నేను. ఆలోచించి తీసేసాను. ఎంత మనసు అయిపోయిందో. అక్కడక్కడ ఇన్ని కాయలు ఉన్నాయి చిక్కుడుకాయలు, బోలు మందికి పంచిపెట్టేదాన్ని చిక్కుడుకాయలు అయితే నేను. మా తోటలో పంచిపెట్టడానికి అయితే నా దగ్గర అయితే ఏమీ లేవు. తోటకూర అండి, పొన్నగంటి కూర ఉంది. ఆ పొన్నగంటి కూర కూడా ఎండకే ఒళ్ళిపోయినట్టు అయిపోయి ముదిరిపోయినట్టు అయిపోయి పసుపు రంగు కలర్ వచ్చేస్తుందండి. ఆకుకూర 2-3 రోజుల్లో కోసేసుకోవాలండి, లేదంటే పాడైపోద్ది. నేతి బీరండి, నేతి బీర అండమే కదండి. నేను నేతి బీర ఆలకిచ్చాను, నేను ఎవరో వండడం అది చూడలేదమ్మా. నేను చూడక నాకు వండాలని అనిపించలేదు ఇదైతే. నేను అయినప్పటికీ కాయలు కూడా పెద్దగా రాలేదు మా తోటలో, రాలేదు కదా పోలే ఇవే కాయలు వచ్చినాయి కదా అని అయితే ఇదైతే వదిలేసాను నేను. దాని మించి ఇగోండి పైన 2 కాయలు వచ్చినాయి. మా పాప వచ్చిందన్నమాట, అమ్మ ఈ నేతి బీరమ్మ అని చెప్పింది. పోలే వాసి ముందు 1-2 కాయలు కాస్తే మనం విత్తనాలు ఉంచుకుందాం అమ్మ, తర్వాత ఇంకా కాయలు కాసాక మనం వండుకున్నాను కట్ చేసుకుందాం అని చెప్పాను నేను. మా పాప సరే అమ్మ అందే. ఈ 3 కాయలు ఉన్నాయి, ఇంకా కాయలు అయితే లేవు. ఇది కూడా అండి నేను బాధపడకూడదని ఒక కాయ అయితే వచ్చింది. తంపడకాయ అంటున్నారు ఇదైతేనే. ఇదిగోండి ఒక కాయ అండి, పూత వస్తుంది. ఉడతలు తిన్నాక ఈ కాయ మిగిలింది నాకైతేనే. నెక్స్ట్ ఇంకోటి కూడా చూపిస్తాను చూడండి.
బరువుకి ఏలబడిపోతున్నాయి నిమ్మకాయ చెట్టు. ఇదిగోండి ఎలాగే ఏలబడిపోయింది, ఏలబడిపోతున్నాయి. ఈ తబ్బ మీద నేను ఎలా దాపెట్టాను నేను. అక్కడ నారింజకాయ మొక్క కూడా అలాగే అయిపోయింది బాబు, ఇది కూడా పాడైపోద్దాం అనుకుని ఇలా పెట్టానమ్మా నేను. ఇగో నిమ్మకాయలు ఇంకా పైకి కూడా ఉన్నాయి. అదిగోండి ఆకాశం చూపిస్తున్నాను కదండి, అవిగోండి నిమ్మకాయలు. ఇంకా ఈ పక్కన కూడా ఉన్నాయి. ఇదిగోండి ఇది ఒక నిమ్మకాయ. అది చిన్న సమస్య లేకపోతే అండి నా తోట కలకలలాడుతూ ఉన్నాను నేను, చక్కగా సస్తానమ్మా నేను. ఎంత ఆనందంగా స్టార్ట్ చేశాను. ఇలాగ అవడంతో చాలా నీరసం అయితే వచ్చింది. ఉన్నాయే తీస్తున్నాను, ఏం చేయనమ్మా, తోట అంతా ఇలాగ అయిపోయింది. అయిగోండి చూస్తున్నారా, అయిగోండి నెత్తళ్ళు అయిగోండి. ఇదండి నా సమస్య. ఇంకా మీకు దగ్గర చూపిస్తాను చూడండి. అదిగోండి ఎలా ఉన్నాయి బాబాయ్. అవి చూసేటప్పటికి ఫస్ట్లోనే ఇష్టంగా చేశాను, ఇప్పుడు అవి చూసేటప్పుడు నాకు ఇంకా అదోలాగా అయిపోతుంది. మగ్గు పెట్టానండి, మగ్గులోని మజ్జిగ ఉన్నది, పులిసిపోయిన మజ్జిగ ఉన్నది వేద్దామని పెట్టాను కానండి ఇక్కడ వరకు తెచ్చెట్టాను. మళ్ళీ భయమేసి వేయడం మానేశాను, ఇంకా పుచ్చిపోతున్నాయండి. ఇంకా అందుకనే బాబు ఇంకా సేవ ఎక్కువైపోతుంది, వీటిని నిమ్మకాయ చట్నీ ఈ కాయలు కూడా కోసుకోకుండా చేసేస్తాయేమో అని నేనైతే ఆపేసాను. నేను ఆ మజ్జిగ సుక్క కూడా వేయడం నాకు మానేసానమ్మా. మజ్జిగ కూడా వేసేదాన్ని నేను, ఎన్ని వేసేదాన్నో అవన్నీ మానేసానమ్మా.
అండి నా వీడియో అయితే ఇది. ఇంతకు మించి ఏమి నా తోటలో ఏమీ లేక ఏం మాట్లాడలేకపోతున్నా నేను. మా ఛానల్ అయితే అండి ఇదే, నేను లాస్ట్ మాట్లాడడం అయితే ఏం అర్థం కావట్లేదు. మా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, చివరి వరకు చూడండి వీడియో అక్కడ ఆపకుండాని. నన్ను సపోర్ట్ చేయండి అమ్మ, 10 మందికి షేర్ చేయండి నా వీడియో అయితేనే. ఇంకా అప్పుడప్పుడు ఉన్న మొక్కలే నేను 1-2 వీడియోలు పెడతాను, వారానికి 2 వీడియోలనే. అయ్యైనా చూసి ఆనందించండి. ఇంకా మరి వచ్చే సంవత్సరం ఈ రోజుల నాటికి నా తోట కలకలలాడుతా ఎంతో బాగా ఉండాలి, హ్యాపీగా ఉండాలి, నేను ఆనందంగా ఉండాలని అయితే నేనైతే కోరుకుంటున్నాను నేను. బాయ్ అమ్మా.